సంగారెడ్డి హత్నూర మండలం గోవిందరాజ్పల్లి గ్రామంలో ఆదివారం ఆషాఢమాసం పురస్కరించుకొని స్థానిక నల్లపోచమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దల సహకారంతో ఘనంగా నిర్వహించారు. మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలను పూజించి డప్పు చప్పుళ్ల మధ్య శివసత్తుల నృత్యాలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను పెట్టి కోరికలు కోరారు. గ్రామ మాజీ సర్పంచ్ రాజు అలాగే కృష్ణగౌడ్ మాట్లాడుతూ అమ్మవారు ఎప్పటికీ మా ఊరిపై చల్లని దీవెనలు ఉంచాలని, కోరిన కోరికలు నెరవేర్చే నల్లపోచమ్మ తల్లి మా ప్రజలను సుఖ సంతోషాలతో ఉండేలా చూడాలని, ఈ జాతర విజయవంతం కావటానికి సహకరించిన గ్రామ ప్రజలకు, మహిళామణులకు, గ్రామ యువకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివరాజ్, గోపాల్, పృథ్వీ, కిరణ్ మరియు గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు ఆషాఢ బోనాల శుభాకాంక్షలు. మన బోనాలు జరుపుకొని అమ్మవారి వల్ల మన ముత్యాలు మన నల్లపోచమ్మ టెంపుల్ మనకు ఉన్నది కాబట్టి ఈ మన దయ వల్ల మనకు బోనాల దయ వల్ల ఇప్పుడు వర్షాలు వెనుకబడ్డాయి కాబట్టి వీటికించి వర్షాలు పడి మా చెరువులు కుంటలు నిండి పంట బాగా బాగా పడి అభివృద్ధి చెందాలని అమ్మవారిని గోవిందరాజపల్లి ప్రజల తరపున అందరి తరపున వేడుకుంటున్నాము. అదేవిధంగా ఈ బోనాలకు సహకరించిన మహిళలు, జెంట్స్, యూత్, పెద్దవారు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ బోనాల శుభాకాంక్షలు.
ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరిగే ఈ బోనాల పండుగ ఎంతో ప్రత్యేకత ఉంది. పిల్లలు సహకరిస్తున్నారు కాబట్టి ఇంత భారీ ఎత్తున జరుగుతుంది. ఇదే సహకారం ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.